Hi, welcome to Aarush Eduzone. మరి దాదాపుగా ఐదు శతాబ్దాల నిరీక్షణకు తెరపడింది. ఐదు శతాబ్దాల ఎదురుచూపులకు నరేంద్ర మోడీ చొరవతోటి తెరబడి ఈరోజు అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవం అనేటువంటిది జరిగింది. మరి ఈ అయోధ్య రామ మందిర ప్రారంభం ఏదైతే జరిగిందో దీనికి సంబంధించి మనకు ముఖ్యంగా పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు కూడా అనేక ప్రశ్నలు మనకు ఇందు నుంచి వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. మీరు ఏ పోటీ పరీక్ష రాసినప్పటికీ, అది ఏపీపీఎస్సి గ్రూప్ టూ అయినా, గ్రూప్ వన్ అయినా, లేదా టీఎస్పీఎస్సికి సంబంధించిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించినప్పటికీ కూడా ఏ ఉద్యోగాలైనా సరే ఈ అయోధ్య రామ మందిర ఇష్యూ నుంచి ఖచ్చితంగా మనకు ఒక ప్రశ్న అనేటువంటిది మినిమం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. కాబట్టి ఈ క్లాస్ కనుక మీరు చూసినట్లయితే అన్ని ముఖ్యమైనటువంటి అంశాలు కవర్ చేస్తూ ప్రశ్నల రూపంలో మరియు వాటి ఎక్స్ప్లెనేషన్ రూపంలో మీకు పూర్తి స్థాయి క్లాస్ అనేటువంటిది అందించడానికి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ప్రతి ప్రశ్న మరియు దాని యొక్క వివరణ అనేటువంటిది రానున్న ప్రతి పోటీ పరీక్షకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎక్కడ కూడా మిస్ చేయకుండా అయితే చూడండి. సో మరి అయోధ్య రామ మందిర నిర్మాణానికి సంబంధించి మొదటి ప్రశ్న సం చూసినట్లయితే అయోధ్య రామ మందిర నిర్మాణం ఏ సంవత్సరంలో ప్రారంభించబడింది? అయోధ్య రామ మందిర నిర్మాణము ఏ సంవత్సరంలో ప్రారంభించబడింది? మరి రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నవంబర్ తొమ్మిదిన మనకు final verdict, supreme court verdict అనేటువంటిది వచ్చింది. ఈ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఐదుగురు సభ్యులు కలిగినటువంటి ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పు మేరకు అయోధ్యకు ఆ రామమందిర నిర్మాణం ఏదైతే ఉందో అది అయోధ్య రామమందిర ట్రస్ట్కు చెందుతుందని, ఒక ఐదు ఎకరాల పొలం మనకు సున్నీ ట్రస్ట్ ఏదైతే ఉందో ఆ ట్రస్ట్కి ఇవ్వాలని వాళ్ళ తీర్పును అనేటువంటిది రెండు వేల పంతొమ్మిది నవంబర్ తొమ్మిదిన అయితే ఇచ్చారు. దీన్ని అనుసరించి మనకు రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఆగస్టు రెండు వేల ఇరవై ఆగస్టు ఐదు మనకు అయోధ్య రామ మందిర నిర్మాణం అనేటువంటిది ప్రారంభించబడింది. కాబట్టి ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్లో ఆప్షన్ బి అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. సో మరి నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే రామ మందిర నిర్మాణానికి ఎన్ని కోట్ల రూపాయలు అంచనా, ఎన్ని రో కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా? మరి అత్యంత ఖరీదైనటువంటి హిందూ మనకు హిందూ సమ సంప్రదాయాలకు సంబంధించి కానీ హిందూ నిర్మాణాలకు సంబంధించి కానీ ఈ మధ్య కాలంలో అత్యంత ఖరీదైనటువంటి నిర్మాణంగా దీన్ని చెప్పవచ్చు. దాదాపుగా పదిహేడు వందల కోట్ల రూపాయలు, ఆప్షన్ బి పదిహేడు వందల కోట్ల రూపాయల నిర్మాణంతో నిర్మాణ వ్యయం అవుతుందని చెప్పి దీనికి అంచనా. దీనికి సంబంధించి అనేక ట్రస్టుల ద్వారా అనేక విరాళాల ద్వారా వీటిని అయితే సేకరించడం జరిగింది. అనేక మంది ప్రముఖులు దీనికి భారీగా విరాళాలు కూడా సమర్పించడం అయితే జరిగింది.
పదిహేడు వందల కోట్ల రూపాయలు అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. మరి అయోధ్య రామ మందిర నిర్మాణము యొక్క కన్స్ట్రక్షన్ అనేటువంటిది ఏ కంపెనీకి అప్పగించడం జరిగింది? ఏ కంపెనీ అయోధ్య రామ మందిర నిర్మాణం యొక్క బాధ్యతలను చేపట్టింది? మరి ఆప్షన్ ఏ చూసుకుంటే Reliance company, option B Adani group of companies, option C Larsen and Toubro company, option D Tata company. మరి ఈ నాలుగు కంపెనీల్లో మీరు ఏది సరైనది అనుకుంటున్నారని చూస్తే మరి కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి అండి, లార్బన్ లార్సన్ అండ్ ట్రూబో కంపెనీ. దీన్నే మనం సింపుల్గా ఎల్ఎన్టీ కంపెనీ అంటాం. ఏఎం నాయక్ అండి, ఏఎం నాయక్ గారి మనకు చైర్మన్గా ఉన్నటువంటి ప్రముఖ నిర్మాణ కంపెనీ, భారతదేశంలో అత్యంత ప్రముఖ నిర్మాణ కంపెనీ అయినటువంటి ఎల్ఎన్టీ ఎల్ఎన్టీ ఈ అయోధ్య రామ మందిర నిర్మాణం యొక్క బాధ్యతలను స్వీకరించడం జరిగింది. ఇక మరొక ముఖ్యమైనటువంటి ప్రశ్న చూస్తే Liberhan commission, justice Manmohan Singh Liberhan justice Manmohan Singh Liberhan నేతృత్వంలో లిబర్హాన్ కమిషన్ ఎప్పుడు ఏర్పాటు చేయబడింది? మరి మనకు బాబ్రీ మసీదు కూల్చివేత అనేటువంటిది మనకు డిసెంబర్ డిసెంబర్ పది సారీ డిసెంబర్ ఆరు పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరు పంతొమ్మిది వందల తొంభై రెండులో బాబ్రీ మసీదును కూల్చివేయడం జరిగింది. అప్పటి ప్రధానిగా పివి నరసింహారావు గారు ఉన్నారు, కాంగ్రెస్ గవర్నమెంట్. ఆ బాబ్రీ మసీదు కూల్చివేత అనంతరం విత్ ఇన్ టెన్ డేస్లో, కరెక్ట్గా పది రోజుల్లో జస్టిస్ మన్మోహన్ సింగ్ లిబర్హాన్ నేతృత్వంలో ఏకసభ్య కమిషన్ ఏకసభ్య కమిషన్ను ఏర్పాటు చేయడం జరిగింది. August sorry December sixteen November nineteen ninety two అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. ఇక అయోధ్య రామ మందిరాన్ని ఏ రోజు ప్రారంభిస్తున్నారు? అఫ్కోర్స్ మనకి ఈ రోజు ప్రారంభిస్తున్నారు కాబట్టి ఈ రోజు అని తెలుసు. బట్ వారం రోజులు గడిచిపోయాక నెల రోజులు మీరు ఎగ్జామ్ రాసే సమయానికి తేదీ అనేటువంటిది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉంది. కాబట్టి ఈరోజు మనకు జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగున అయోధ్య రామ మందిర నిర్మాణ ప్రారంభం అనేటువంటిది జరుగుతూ ఉంది. సో మరి క్లాస్లోకి కంటిన్యూ చేసే ముందు Aarush Eduzone complete test series మనకు ఫిఫ్టీ థౌజండ్ ఎంసీక్యూస్తో ఏపీపీఎస్సి గ్రూప్ టూకి సంబంధించి బైలింగ్వల్లో కంప్లీట్ టెస్ట్ సిరీస్ అనేటువంటిది చాప్టర్ వారి, సబ్ టాపిక్ వారి, టాపిక్ వారి టెస్ట్ సిరీస్ అనేటువంటిది అందిస్తూ ఉంది. కేవలం తొంభై తొమ్మిది రూపాయలకి టెస్ట్ సిరీస్ అనేటువంటిది లభిస్తుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు aarush Eduzone యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Complete group two classes Aarush Eduzone అందిస్తుంది కేవలం మూడు వందల తొంభై ఐదు రూపాయలకు మాత్రమే. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా తీసుకోండి. స్టేట్లోని the best ఫ్యాకల్టీస్తో మనం క్లాసెస్ చెప్పించాము. ప్రతి ఒక్క క్లాస్, ప్రతి ఒక్క సబ్జెక్ట్ ఒక్కొక్క సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ చెప్పారు, అంతేగాని అన్ని సబ్జెక్టులు ఒకే ఆల్రౌండర్ చెప్పినటువంటి క్లాసెస్ కాదు. ఓకే, సో మరి నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే అయోధ్య రామ మందిర నిర్మాణానికి ఎన్ని ఎకరాల స్థలము కేటాయించారు? అయోధ్య రామ మందిర నిర్మాణానికి ఎన్ని ఎకరాల స్థలము కేటాయించబడింది? మరొక ముఖ్యమైనటువంటి ప్రశ్న. సో మరి ఇక్కడ యాభై, యాభై ఐదు, అరవై ఐదు, డెబ్బై అని ఉంది. మరి సరైనటువంటి ఆన్సర్ చూస్తే అయోధ్య రామ మందిర నిర్మాణము డెబ్బై ఎకరాల స్థలంలో మనకు ఈ నిర్మాణం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఇక అయోధ్య రామ మందిరం ఏదైతే ఉందో ఈ అయోధ్య రామ మందిరం దగ్గర ప్రవహించేటువంటి నది ఏది? ఏ నది అయోధ్య రామ మందిరం దగ్గర ప్రవహిస్తూ ఉంది? మరి ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో యమున, గంగా, సరయు, సరస్వతి అనేటువంటి నదులు ఉన్నాయి. మరి వీటిలో ఏది ప్రవహిస్తుంది అని చూస్తే గంగా నదికి ఉపనది అయినటువంటి సరయు, ముఖ్యంగా ఉత్తరప్రదేశ్లో ఎక్కువ మూడు వందల యాభై కిలోమీటర్లు ప్రవహిస్తూ ఉన్నటువంటి సరయు నది ఒడ్డున మనకు ఈ అయోధ్య రామ మందిర నిర్మాణం అనేటువంటి జరుగుతుంది. ఈవెన్ మనకు మా మన శ్రీరాముడు ఈ సరయు నదిలోనే తనని తన యొక్క అవతారాన్ని చాలించినట్లుగా కూడా మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. ఆ సరయు నది ఒడ్డున మనకు అయోధ్య రామ మందిర నిర్మాణం అనేటువంటిది జరుగుతుంది. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూసుకున్నట్లయితే అయోధ్య రామ మందిర నిర్మాణం యొక్క శైలి ఏది? ఏ శైలిలో అయోధ్య రామ మందిర నిర్మాణం కడుతున్నారు అంటే ఇక్కడ మనకి గాంధార శైలి అని, ద్రవిడన్ శైలి అని, లేదంటే నగరా శైలి అని, నియో క్లాసికల్ శైలి అని, ఇట్లాగా ఒక్కొక్క నిర్మాణానికి ఆర్కిటెక్చర్ స్టైల్స్ అనేటువంటివి అనేకమైనటువంటి ఉంటాయి. వాటిలో మరి వీటిలో ఏ శైలిని అనుసరించి అయోధ్య రామ మందిర నిర్మాణం జరుగుతుంది అంటే మరి ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్లో నియో క్లాసిక్ శైలి, నగారా శైలి, గోతిక్ శైలి, ఆధుని ఆధునిక నిర్మాణ శైలి. మరి వీటిలో కరెక్ట్ చూసుకుంటే నగారా శైలి, నగారా శైలి is right answer. ఏంటి నగారా శైలి అని చూసుకున్నట్లయితే మనం సౌత్ ఇండియాలో టెంపుల్స్ అన్నీ కూడా ద్రవిడన్ స్టైల్లో ఉంటాయి. నార్త్ ఇండియన్ టెంపుల్స్ చూసుకుంటే నగారా స్టైల్లో ఉంటాయి. ఈ నగారా స్టైల్కి ద్రవిడన్ స్టైల్కి డిఫరెన్సెస్ కనుక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ నగారా శైలి అనేటువంటిది మనం చూసినట్లయితే ఈ విధంగా ఉంటుందండి. నగారా శైలి మనకు ప్రస్తుతం అయోధ్య రామ మందిరం ఉన్నటువంటిది ఎట్లా అంటే ఫస్ట్ అర్ధమండప, మండప, మహామండప, ఆనంద్రాల, అదేవిధంగా ఉర్షింగ, కలస అనేటువంటి ఇట్లా స్టెప్ బై స్టెప్ ఒక ఐదు గోపురాలతోటి మనకు ఒక నిర్మాణం అనేటువంటిది ఉంటుందన్నమాట. దీన్ని నగారా శైలి అంటారు. అదే మన సౌత్ ఇండియన్స్ ఫాలో అయ్యేటువంటి స్టైల్ ఏంటంటే సౌత్ ఇండియాలో ఈ యొక్క గోపురం స్టైల్ అనేటువంటిది ఉంటుంది. దీన్ని ద్రవిడన్ స్టైల్ అని అంటారు అనమాట. సో బట్ అయోధ్య రామ మందిర నిర్మాణానికి ఫాలో అయినటువంటి శైలి నగర శైలి, నగర శైలి. మరి aarush Eduzone యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకున్నట్లయితే కంప్లీట్ టెస్ట్ సిరీస్ వంద రూపాయలకి నైంటీ నైన్ రూపీస్కి వస్తుంది. యాభై వేల ప్రశ్నలు బైలింగల్ ఉంటాయి. A P geography sorry geography complete bit bank Telugu medium మరియు ఇంగ్లీష్ మీడియం సపరేట్గా, అదేవిధంగా history bit bank English medium Telugu medium సపరేట్గా, అదేవిధంగా sociology English bit bank Telugu medium English medium సపరేట్గా, బిట్ బ్యాంకులతో పాటు టెస్ట్ సిరీస్లు కూడా ఈవెన్ బిట్ బ్యాంకులు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఏ సబ్జెక్ట్కి ఆ subject separate English medium Telugu medium aarush Eduzone యాప్లో లభిస్తాయి. కేవలం యాభై రూపాయలు మాత్రమే. సో డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాము, యాప్ని డౌన్లోడ్ చేసుకుని కంటెంట్ చెక్ చేయండి ఫస్ట్, నచ్చితేనే తీసుకోండి.
సో మరి మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూసుకున్నట్లయితే రామ మందిర నిర్మాణానికి ట్రస్ట్ ఏదైతే ఉందో ఆ ట్రస్ట్ యొక్క సెక్రటరీ ఎవరు, ఆ ట్రస్ట్ యొక్క జనరల్ సెక్రటరీ ఎవరో ఐడెంటిఫై చేయండి అన్నారు. సో మరి ఇక్కడ ఈ రామ మందిర జన్మభూమి ట్రస్ట్ యొక్క జనరల్ సెక్రటరీ సంపత్ రాయ్, చలపత్ రాయ్, రవీందర్ రాయ్, రామ్ మనోహర్ రాయ్. మరి వీటిలో కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే సంపత్ రాయ్ అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్, సంపత్ రాయ్. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూద్దాం. రామ మందిర నిర్మాణం ప్రారంభించడానికి ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేశారు. మరి ఆ ట్రస్ట్ యొక్క చైర్మన్గా మనకు ఇప్పుడే చూసుకున్నాము సంపత్ రాయ్ అని. అసలు ఆ ట్రస్ట్ పేరు ఏమిటి, ఆ ట్రస్ట్ యొక్క పేరు ఏమిటి? మరి ఆ ట్రస్ట్ పేరు కనుక చూసుకున్నట్లయితే అయోధ్య ధర్మార్థ సమితి, రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్, విశ్వ హిందూ పరిషత్, ఇండియన్ ఆర్కియలాజికల్ సొసైటీ. మరి వీటిలో రామ మందిర నిర్మాణానికి ఏర్పాటు చేసినటువంటి ట్రస్ట్ పేరు ఏమిటి అంటే రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్, రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూసుకుంటే అయోధ్య రామ మందిరంలో ఘనంగా జరపబోయేటువంటి ఫెస్టివల్ ఏంటి, ఏ ఫెస్టివల్ని ఘనంగా జరుపుతారు అయోధ్య రామ మందిరంలో? మరి సంక్రాంతి, దీపావళి, ఉగాది, దసరా. మరి వీటిలో సరైనటువంటి చూసుకున్నట్లయితే Deepavali is right answer. Ayodhya Rama మందిరంలో ఘనంగా జరపబోయే జరిపేటువంటి ఫెస్టివల్ దీపావళి, దీపావళి అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. మరి green Ramayan park, green Ramayan park మొట్టమొదటి ప్రపంచ ఇండియాలో గ్రీన్ రామాయణ పార్క్ని ఒక రాష్ట్రం ఏర్పాటు చేసింది. రామాయణ యొక్క విశేషత విశేషాలు అనేటువంటివి భావి జన జనరేషన్స్కి తెలియాలనే ఉద్దేశంతో పూర్తిగా ఎకో ఫ్రెండ్లీగా మనకి పార్క్ని ఏర్పాటు చేశారు. ఆ పార్క్ని ఏర్పాటు చేసినటువంటి రాష్ట్రం ఏది? జార్ఖండ్, బీహార్, పంజాబ్, ఉత్తరాఖండ్. మరి కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే option D Uttarakhand is right answer. ఇక అయోధ్య రామ మందిరం యొక్క గోపురం ఏదైతే ఉందో, ప్రధానమైనటువంటి గోపురం ఏదైతే ఉందో ఆ ప్రధాన గోపురం యొక్క ఎత్తు ఎన్ని మీటర్లు? మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే ప్రధాన గోపురం యొక్క ఎత్తు మనకి నూట నలభై ఒక్క మీటర్లు అండి. నూట నలభై ఒక్క మీటర్లు is right answer. So మరి నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే అయోధ్య రామ మందిర గోపురం ఏదైతే ఉందో ఆ గోపురంపై ఎన్ని గోపురాలు ఉన్నాయి, సారీ అయోధ్య రామ మందిరంపై ఎన్ని గోపురాలను ప్లాన్ చేశారు, కన్స్ట్రక్షన్కి ఎన్ని గోపురాలను కడుతూ కట్టారు అని చెప్పేసి గోపురాల సంఖ్య. సో మరి గోపురాల సంఖ్య చూసుకున్నట్లయితే ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ మనకి ఆప్షన్ బి ఐదు గోపురాలు, డోమ్స్ అనేవి ఐదు ఉన్నాయండి. మరి ఈ క్లాస్లో చివరి క్వశ్చన్ చూస్తే రామ మందిరం కోసం రామ్ లల్లా విగ్రహాలు ఏవైతే ఉన్నాయో ఈ విగ్రహాలను చెక్కినటువంటి శిల్పి ఎవరు?
భారతదేశంలో అత్యంత ప్రముఖ శిల్పి అయినటువంటి శిల్పి వీటిని చెక్కడం జరిగింది. ఆ శిల్పి ఎవరు అని చూసుకుంటే ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూస్తే మనకు సుబ్రహ్మణ్యం అయ్యర్, రామ్ సుతార్, అరుణ్ యోగిరాజ్, ఎంఎఫ్ హుస్సేన్ అన్నారు. మరి వీటిలో correct answer option C Arun Yogiraj. Arun Yogiraj అనేటువంటి ఆయన మనకు ఈ యొక్క శిల్పాలను చెక్కినటువంటి ప్రముఖ శిల్పిగా మనకు అరుణ్ యోగిరాజ్ అయితే ఉన్నారన్నమాట. సో ఇది ఈ రోజుకు ముఖ్యమైనటువంటి ప్రశ్నలు. ప్రతిరోజు ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ని ఉద్దేశించి క్లాసెస్ ఎంసీక్యూస్ ఫార్మేట్లో మనం చేయబో చేస్తున్నాము. కాబట్టి ఖచ్చితంగా వీడియోని చూసేసి లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you. Aarush Eduzone app డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా మన టెలిగ్రామ్ గ్రూప్ లింక్ కూడా ఉంది, జాయిన్ అవ్వండి. ప్రతిరోజు అక్కడ క్విజెస్ అయితే ఉంటాయి. Thank you.